ప్రకృతి వనాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు వంగ రామకృష్ణ డిమాండ్ చేశారు. ఇల్లందకుంట మండలంలోని ఎర్రగట్టుగుట్ట సమీపంలోని భోగంపాడు, సిరిసేడు గ్రామాల ప్రకృతి వనాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను వెంటనే శిక్షించాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వంగ రామకృష్ణ మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా వివిధ రకాల చెట్లను లక్షలు ఖర్చు చేసి కంటికి రెప్పలా కాపాడితే భూ కబ్జాదారులు ఇలాంటి అక్రమాలకు పాల్పడ్డారని వారిపై అధికారులు ఫిర్యాదులు చేసినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం పలు అనుమానాలకు తావిస్తుందని అన్నారు. ఇది జరిగి 3 రోజులు కావస్తున్న సిరిసేడు, భోగంపాడు గ్రామ పంచాయతీల సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు చోద్యం చూస్తూ వారికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం చాలా బాధాకరమని అన్నారు. ఎంతో మంది మొక్కలను నాటి పెంచి పెద్ద చేస్తే ఇలాంటి చర్యలకు పాల్పడిన వారి వెనుక ఎవరు ఉన్నా, ఎలాంటి హోదా కలిగినా ప్రజాప్రతినిధి అయినా వారిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ వారిచే ఈ మొక్కలు నాటించి నిర్వహణ చేయవలసిందిగా సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందకుంట మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అస్గర్, కాంగ్రెస్ నాయకులు భోగం శ్యామ్, మురహరి నరేందర్, రేణికుంట్ల సారయ్య, మర్రి సాయి, రేణికుంట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రం సిరిసేడు మరియు భోగంపాడు గ్రామ పంచాయతీల ప్రకృతి వనాన్ని ఎర్రగుట్టలలో ఏర్పాటు చేశారు. గత 3 సంవత్సరాలుగా ఈ చెట్లను ఒక ఎకరం విస్తీర్ణంలో 2000 నుంచి 3000 సుమారుగా పెంచుతున్నారు. ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హరితహారాన్ని సక్సెస్ చేయడం కోసం కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి నిర్వహణ చేస్తే ఎంతోమంది ఉపాధి హామీ కూలీలు కానీ మహిళా సంఘాల ద్వారా మహిళలు వచ్చి కూడా వారి యొక్క వంతుగా వాళ్ళ యొక్క బాధ్యతగా మొక్కలు నాటి దాన్ని ఎండనక వాననక వర్షాకాలం కాకుండా ఎండాకాలంలో కూడా వాటిని నిర్వహణ చేయడం కోసం బావిని తవ్వి మొక్కలను అంత ఎండ తీవ్రత తట్టుకునే విధంగా పెంచి పెద్ద చేస్తే ఈరోజు మొన్న ఆదివారం రోజు రాత్రి గుర్తు తెలియని దుండగులు ఈ 3-4 వేల మొక్కలను ధ్వంసం చేయడం జరిగింది. మరి ఇది తెలిసిన వెంటనే దీనిని గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ మరియు వార్డు మెంబర్లు కానీ ఇంతవరకు దీనిపైన స్పందించలేదు. అర్థం కావట్లేదు, కానీ వాళ్ళు స్పందించలేదు. ఇప్పటికైనా అధికారులు దర్యాప్తును వేగవంతం చేసి ఎంతటి వాళ్ళున్నా, ఎంతటి ప్రజాప్రతినిధులు ఉన్నా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తూ, వీలైనంత తొందరగా చర్యలు చేపట్టకపోతే మేము పై స్థాయి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తామని విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ ఈ ప్రకృతి వనాన్ని మరలా మొక్కలు నాటి ఎవరైతే దుండగులు దీన్ని నాశనం చేశారో వారితోనే ఇవి ఏ వయసు అయితే ఒక 3-4 సంవత్సరాలు నిర్వహణ చేశారు కదా, ఆ నిర్వహణ కూడా వాళ్ళే చేసే విధంగా, ఆ స్థాయికి మొక్కలు పెంచే విధంగా కఠినమైనటువంటి వాళ్ళకి శిక్షను విధిస్తూ ఆ విధంగా వాటిని మొక్కలను పెంచే విధంగా అదే వాళ్ళకి శిక్షగా భావించి ఆ విధంగా చర్యలు చేపట్టాల్సిందిగా అధికారులను మరియు అధికార బృందాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.